జనవరి ముప్పై ఒకటిన మెగా కపుల్ రామ్ చరణ్ ఉపాసనాలు ట్విన్ బేబీస్కి అయితే జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. ఒక బాబు, ఒక పాప. మెగా కపుల్కి సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో పాటు సెలబ్రిటీస్ కూడా పెద్ద ఎత్తున శుభాకాంక్షలైతే తెలియచేశారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మెగా వారసుడు రావటంతో ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీలో కూడా ఆనందం వెల్లివిరిసింది. అయితే రామ్ చరణ్ ఉపాసనాలు ట్విన్స్ బేబీస్తో పాటు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయితే అయ్యారు. క్లింకారా డెలివరీ అప్పుడు ప్రెస్ని పిలిచి మెగా ఫ్యామిలీ పెద్ద పండగ అయితే చేశారు. అయితే ఈసారి మాత్రం చాలా సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయారు. దీనికి కారణం ఉపాసన డెలివరీ అయిన రోజు హాస్పిటల్లో జరిగిన హడావిడి అని చెప్పవచ్చు. అప్పుడు అలా చేశావు, ఇప్పుడేంటి భయ్యా ఇలా చేశావంటూ ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవుతూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఉపాసన కూడా క్లింకారాకు welcome చేసిన కొన్ని పిక్స్ అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. కానీ ఇప్పుడు ఆమె కూడా సైలెంట్గానే ఉండిపోయారు. హాస్పిటల్ నుండి కారులో ఇంటికి వెళ్ళిన వీడియో మాత్రం నెట్టింట వైరల్ అవుతూ ఉంది. మెగా ట్విన్స్ని చూడటానికి మెగా అభిమానులు, మెగా ఫ్యాన్స్ ఎంతో ఆతురతగా ఎదురుచూస్తూ ఉన్నారు.